ఈ విశాలమైనటువంటి విశ్వంలో అద్భుతమైన సృష్టి మానవ శరీరం. మానవ శరీరాన్ని మించినటువంటి యంత్రం మరొకటి లేదు. ఈ యంత్రాన్ని నడిపించేటటువంటి మరొక యంత్రం గుండె. ఇది స్వయంచాలక యంత్రం అంటాం, అంటే ఆటోమేటిక్గానే నడుస్తూ ఉంటుంది. ఇది గర్భంలో మూడో మాసం అయిపోయేసరికి ఈ గుండె నిర్మాణం పూర్తవుతుంది. ఆ తర్వాత తొమ్మిదో మాసం వరకు వృద్ధి చెంది పాప పుట్టే వరకు యాక్ట్ రెడీగా ఉంటుంది. పుట్టగానే ఊపిరితిత్తులు పనిచేస్తాయి, అది ఆక్సిజన్ తీసుకుంటుంది, గుండె కంటిన్యూగా పనిచేస్తూనే ఉంటుంది. ఈ గుండె నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది. అలాగా ఒక రోజుకి ఎన్నిసార్లు, వారానికి ఎన్నిసార్లు, నెలకి ఎన్నిసార్లు, సంవత్సరానికి ఎన్నిసార్లు, మనం వంద సంవత్సరాలు బ్రతుకుతాం. వంద సంవత్సరాలు ఎన్నిసార్లు కొట్టుకుంటుందో ఒక్కసారి ఆలోచించాలి. నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటూ ఒక నిమిషంలో ఐదు లీటర్ల రక్తాన్ని పంపు చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఒక సంవత్సరానికి ఎంత, ఒక వంద సంవత్సరాలకి ఎంత రక్తాన్ని పంపు చేస్తుందో మనం ఒక్కసారి ఆలోచిస్తే మనం ఊహించలేనటువంటి ప్రక్రియ. ఈ ప్రక్రియ అద్భుతమైన ప్రక్రియ, భగవత్ సృష్టి అనే చెప్పాలి. అది ఎలా కొట్టుకుంటుంది, ఎలా జరుగుతుంది అనే విషయం మనకు తెలియకుండానే ఈ పని జరుగుతూ ఉంటుంది. ఇది దీంట్లో ఉన్నటువంటి ఒక గొప్ప విషయం. ఈ గుండె లేకుండా మనం బ్రతకడం కష్టం. కానీ దీనికి ఎన్నో రకాల జబ్బులు ఉన్నాయి. ఆ జబ్బులలో దాదాపుగా నూట ఇరవై రకాల జబ్బులు, గుండె జబ్బులు ఉన్నాయి. ముఖ్యంగా పుట్టుకతో వచ్చేటటువంటి గుండె జబ్బులు, మధ్య వయసులో వచ్చేటటువంటి గుండె జబ్బులు, వృద్ధాప్యంలో వచ్చేటటువంటి గుండె జబ్బులు అని రకరకాల గుండె జబ్బులు ఉంటాయి. ఈ గుండె జబ్బులని మనం ఎప్పటికప్పుడు గుర్తుంచుకోవడం చాలా అవసరం. ఈ గుండె జబ్బు ఉన్నదని మనకి ఎలా తెలుస్తుంది అనేది ఒకసారి ఆలోచిస్తే, మంచిగా ఒకటిగా మనం నడుస్తుంటే ఆయాసం రావడం కానీ, చెమటలు పట్టడం కానీ, ఛాతీలో నొప్పి రావడం కానీ, లేకపోతే ఏమాత్రం చేత కాకుండా ఉండిపోవడం కానీ అలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. కాళ్ళ మీద వాపులు రావడం కానీ జరుగుతుంటాయి. ఇవి వచ్చినప్పుడు వెంటనే దాని గురించి మనం జాగ్రత్త తీసుకుని దానికి తగినటువంటి పరీక్ష. కొందరి గుండె జబ్బు గుండె నొప్పితో సడన్గా పడిపోవడం జరుగుతుంది. వాళ్ళు అపస్మారకమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. అటువంటి పరిస్థితుల్లో వెంటనే మనం ఏం చేయాలనంటే, ఒకవేళ మనకు అర్థమైనట్లయితే సిపిఆర్ చేయాలి. సిపిఆర్ అంటే మీకు తెలిసిన విషయమే, కార్డియో పల్మనరీ రిససిటేషన్ అంటాము. అది సిపిఆర్ చేయాలి, అది అందరూ తెలుసుకోవాల్సిన విషయము. ఇక ఆ తర్వాత ఇంకా మిగిలిన టెస్ట్ తొందరపడి ఇంకేం చేయకూడదు. దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి వెంటనే తీసుకెళ్ళి దాన్ని తగు పరీక్షలు చేయించేసి ట్రీట్మెంట్ ఇప్పించడం మాత్రం చాలా ముఖ్యం. ఇక ఏ ప్రయత్నం చేసినా కానీ ఇంకేదైనా వేరే ప్ర ప్రమాదానికి దారితీసే అవకాశాలు ఉంటాయి.
పరీక్షలు చేయించుకోవడం చాలా ముఖ్యం. అందులో ముఖ్యంగా ఎక్స్రే చెస్ట్ ఒకటి, ఈసీజీ ఒకటి, టూ డీ ఎకో ఒకటి, ఇవి చేయించుకోవాలి. ఇవి మధ్య వయసు మధ్య వయసులో ఉన్న వాళ్ళైనా వృద్ధులైనా ఇటువంటి టెస్టులు చేయించుకొని దీంతో పాటు టీఎంటీ టెస్ట్ అని కూడా ఒకటి ఉంటుంది, అది కూడా చేయించుకొని దానికి సంబంధించిన కొన్ని రక్త పరీక్షలు కూడా చేయించుకోవాల్సి వస్తుంది. అప్పుడు దానికి సంబంధించినటువంటి జబ్బు ఏమిటో తెలిసిపోతుంది. దీ జబ్బును తెలుసుకొని తగు వైద్యం చేయించుకో సమయంలో తగు సమయంలో దానికి వైద్యం చేయించుకున్నట్లయితే మనకు నిండా నూరేళ్ళ జీవితం లభిస్తుంది. లేనట్లయితే ఆ గుండె బలహీనత చెందుతూ రోజు రోజుకు గుండె బలహీన బలహీనపడి మన ఆరోగ్యాన్ని మీద దెబ్బతీస్తుంది. గుండె పని చేయకపోవడం వల్ల మనిషి కూడా పని చేయకుండా ఏ ఏ పని చేయకుండా ఇంట్లోనే కూర్చోవలసిన అవసరం అవసరం వస్తుంది. ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా నిద్రలోనే పోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక పుట్టుకతో వచ్చే జబ్బులు ఏమిటి అనేది మనం ఆలోచిస్తే చాలా ఉంటాయి. అందులో దాదాపు నలభై ఐదు రకాలు ఉంటాయి. అందులో సా సర్వసాధారణంగా వచ్చేటటువంటి ఒక మూడు నాలుగు గుండె జబ్బులు ఉన్నాయి. అది ఏఎస్డి, విఎస్డి, ఫ్యాలస్ టెట్రాలజీ, పీడిఏ, ఇంకా కొన్ని కాంప్లికేటెడ్ జబ్బులు అని కొన్ని కూడా ఉంటాయి. ఈ ముఖ్యమైనటువంటి ఈ నాలుగు జబ్బుల్ని మనం మాత్రం మనం గుర్తించడం చాలా అవసరం. పుట్టుకతో వచ్చేటటువంటి జబ్బులలో కొంతమంది పాపలు నీలి రంగులో ఉంటారు. నీలి రంగులో ఉంటే తప్పకుండా గుండెతో ఉన్నటువంటి జబ్బు అని అనుకోవాలి. ఊపిరితిత్తులో కూడా జబ్బు ఉంటే కూడా నీలి రంగులో ఉంటారు. కాబట్టి వాటిని మనం గుర్తించి వాటిని నిర్ధారణ చేసి సమయం టైంలో దానికి ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే బేబీ బ్రతికిపోతుంది. ఇది ఓపెన్ హార్ట్కి సంబంధించినటువంటి ఆపరేషన్. ఇక మధ్య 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 వయసులో వచ్చేటటువంటి జబ్బులలో ముఖ్యంగా చిన్నతనంలో కొంతమందికి పుండ్లు అవుతుంటాయి, గొంతులో టాన్సిల్స్ అని వస్తుంటాయి, ముక్కులో ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి, తర్వాత కొన్ని జ్వరాలు వస్తుంటాయి. వీటి వల్ల ఒక రుమాటిక్ హార్ట్ డిసీజ్ అని ఒకటి వస్తుంది. ఆ రుమాటిక్ హార్ట్ డిసీజ్ అనేది గుండెలో ఉన్న వాల్వ్స్ని దెబ్బతీస్తుంది. ఆ దెబ్బతిన్న వాల్వ్స్ని రిపేర్ చేసుకోవడానికి సమయం పడుతుంది. దానికి తగు జాగ్రత్త తీసుకుని సమయానికి తగ్గట్టుగా దానికి తగు వైద్యం చేయించినట్లు చేయించినట్లయితే వాల్వ్స్ని రిపేర్ చేసినా లేదా కొత్త వాల్వ్ వేసినా మనిషి బ్రతికిపోతాడు. ఇది మధ్య వయసులో వచ్చేటువంటి జబ్బులు. ఇక వృద్ధులకు వచ్చేటైతే బ్లాక్స్ మీరు వినే ఉంటారు. ఈ మధ్యన మూడు బ్లాక్స్ ఉన్నాయి, రెండు బ్లాక్స్ ఉన్నాయి అనే రకాలుగా రకరకాల బ్లాక్స్ వస్తుంటాయని చెబుతుంటారు. కానీ ఈ బ్లాక్స్ రావడానికి కారణాలు చాలా ఉంటాయి. పుట్టుకతో కొంతమందికి బ్లాక్స్ వస్తాయి, కొంతమందికి అలవాట్లతో పట్టి వస్తుంది, కొంతమంది సిగరెట్లు, తంబాకు, సరదా ఎంత తినడం వల్ల, తర్వాత కొంతమందికి షుగర్ ఉండడం వల్ల, కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల, చాలా చాలా విషయాల వల్ల ఈ బ్లాక్స్ అనేవి వస్తుంటాయి.
ఈ బ్లాక్స్ని సకాలంలో గుర్తించాలి. లేకనట్లయితే లేనట్లయితే ఇవి సడన్గా మరణానికి దారితీస్తుంది. మీరు వింటుంటారు, ఈ మధ్యకాలంలో చాలామంది అలా కూర్చొని కూర్చొని సడన్గా మరణిస్తూ ఉంటారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే ప్రాణాలు విడుస్తారు. అది సడన్ heart attack అనేది వస్తూ ఉంటుంది. ఆ heart attack వచ్చినప్పుడు సిపిఆర్ అని ఒకటి చేస్తారు. సిపిఆర్ అనేది కార్డియో పల్మనరీ రిససిటేషన్ అనేది ఒకటి చేస్తారు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం, నేర్చుకోవాల్సిన విషయం కూడా. దీనివల్ల మళ్ళీ మనం బ్రతికించే అవకాశం ఉంటుంది. ఈ గుండె అటాక్ రావడానికి కారణాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా కరోనరీ ఆర్టరీస్ అవి అని రక్తనాళాలు ఉంటాయి. ఆ రక్తనాళాల్లో బ్లాక్స్ ఉండడం వల్ల ఇవి హార్ట్ అటాక్స్ వస్తుంటాయి. పెద్దలలో వచ్చేటటువంటి జబ్బు ఏమిటంటే మీకు తెలిసిన విషయమే. ఈ మధ్యకాలంలో పూట బ్లాక్స్ ఉంటున్నాయని చెప్పనని అనటం, దానికి యాంజియోగ్రామ్ చేయడం, ఇది రెండు బ్లాకులు ఉన్నాయి, మూడు బ్లాకులు ఉన్నాయని చెప్పడం, వాటిని డైలేట్ చేయాలని చెప్పనని, లేకపోతే వాటికి స్టెంట్స్ వేయాలని చెప్పనని ఎన్నో రకాలుగా మీరు వింటుంటారు. ఇవన్నీ నిజాలే. సమయానికి అవి తెలుసుకొని వాటికి ట్రీట్మెంట్ చేసి స్టెంట్లు వేసినట్లయితే చాలామంది బతికిపోతారు. కొన్ని జబ్బులలో స్టెంట్ వేయలేకుండా ఉంటాయి బ్లాక్స్, వాటికి బైపాస్ అనే ఆపరేషన్ చేయవలసి ఉంటుంది. బైపాస్ ఆపరేషన్ చేయడం వల్ల కూడా గుండెకి మళ్ళీ ప్రమాదం కాకుండా ఎక్కువ కాలం బతికే అవకాశం ఉంటుంది. అందుకనే ముందు జాగ్రత్తగా మనము ఈ టెస్టులు చేయించుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా సంవత్సరానికి ఒకసారైనా సరే గుండెకు సంబంధించిన పరీక్షలు చేయించుకోవడం చాలా అవసరం. పుట్టిన పిల్లలకు కూడా కొన్ని కొన్ని సంబంధించిన గుండె జబ్బులకు సంబంధించిన టెస్టులు చేయించడం మంచిది. ఇంకా అసలు ముఖ్యమైన విషయం ఏమిటంటే, గర్భంలో ఉన్నప్పుడే, పిండ పిండ దశలో ఉన్నప్పుడే గుండె జబ్బుని నిర్ధారణ అనేది చేయడం అనేది చాలా ముఖ్యం. అది ప్రస్తుతం మన హైదరాబాద్లో కొన్ని చోట్ల జరుగుతుంది. పిండ దశలో ఉన్నప్పుడు గుండె యొక్క లోపాలను గుర్తించి నిర్ధారణ చేసేటటువంటి విధానంతో పుట్టుకతో గుండె జబ్బులు రాకుండా నివారించేటటువంటి అవకాశం మన చేతిలో ఉంది. అది మనం తెలుసుకోవాల్సిన విషయం కూడా. అది మనం అందరం గుర్తుపెట్టుకుని జాగ్రత్త తీసుకో ప్రతి గర్భిణీ స్త్రీ తీసుకోవాల్సిన జాగ్రత్త ఇది. దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మనవి. మరొక విషయం ఏంటంటే, గుండె జబ్బులు దాంట్లో అదే బ్లాక్స్ అనే విషయంలో నేను మళ్ళీ వస్తే, ఈ గుండె జబ్బులు స్టెంట్ వేసిన తర్వాత లేకపోతే బైపాస్ ఆపరేషన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ కూడా బ్లాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు పరీక్షలు చేయించుకోవాలి. వాటికి ఎప్పటికప్పుడు వాటికి తగు ఇన్వెస్టిగేషన్స్ చేయించుకుంటూ వాటిని మళ్ళీ ఎప్పటికప్పుడు మళ్ళీ ట్రీట్మెంట్ ఇప్పించుకుంటూ జాగ్రత్తగా వైద్యం చేయించుకోవడం, మందులు వాడటం అనేది మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. దీన్ని మాత్రం ప్రతి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, వీ వీలు లేనట్లయితే అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కసారి అయినా సరే గుండె చెకప్ చేయించుకుంటే మంచిది. ఎందుకనంటే గుండె యొక్క ఫంక్షన్ వల్ల మిగిలిన అవయవాలన్నిటికీ రక్త ప్రసారం గావిస్తుంది. శరీరం మొత్తానికి రక్త ప్రసారం చేపించి శరీరాన్ని కాపాడుతుంది గుండె. అందుకనే గుండెను రక్షించుకోవడం మనందరి బాధ్యత. దాన్నే అంటారు గుండె ఎంత గట్టిగా ఉంటే అంత గుండె గుండె ధైర్యం ఉంది అని చెప్పని అంటుంటారు. ఇది గుండె ఆరోగ్యంగా ఉంటే గుండె ధైర్యంగా ఉంటుంది, గుండె ఆరోగ్యంగా ఉంటే గుండె గట్టిగా ఉంటుంది. అందుకని మనందరం జాగ్రత్తగా ముందు జాగ్రత్తగానే గుండెకు సంబంధించిన జబ్బులను తెలుసుకొని దాని జాగ్రత్తలు తీసుకొని, ఇంకొకసారి కొన్ని విషయాలలో కొంతమంది ఎక్సర్సైజ్ చేస్తుంటారు, కొంతమంది వాకింగ్ చేస్తుంటారు, కొందరు జాగింగ్ వాకింగ్ చేస్తుంటారు, కొందరు యోగా చేస్తుంటారు, కొందరు జిమ్కి వెళ్తుంటారు. వీళ్ళందరూ కూడా ముందుగానే కొన్ని చెకప్లు చేయించి గుండెకి సంబంధించినటువంటి టెస్టులు చేయించుకొని ఫిట్నెస్ ఉంటేనే ఇవన్నీ చేయాలి. ముఖ్యంగా అవి చేయనట్లయితే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు ముందుగా తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే గుండె జబ్బులు వాటి లక్షణాలు. అంటే ఒక్కొక్క గుండె జబ్బుకు సంబంధించినటువంటి లక్షణాలు రకరకాలుగా ఉంటాయి. ముఖ్యంగా అన్ని అన్ని గుండె జబ్బులకు సంబంధించినటువంటి లక్షణాలు ఏమిటి అని అంటే, ఒకటి నడుస్తున్నా కానీ ఏదైనా పని చేసినా కానీ ఆయాసం రావడం. ముఖ్యంగా వ్యవసాయదారులు వ్యవసాయం పని చేసినా, బరువు పని చేసినా, ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో పని చేసినా, నీళ్లు మోసినా, ఏదైనా కొందరు నడిచినా, మెట్లెక్కినా ఆయాసం రావడం. ఒక కొందరు ఒక అంతస్తు ఎక్కగలుగుతారు, కొందరు రెండు అంతస్తులు ఎక్కి ఆయాసం వచ్చి కూర్చుంటారు అక్కడ కొంతమంది. అలాగే దాంతోపాటు కొంతమందికి చెమటలు వస్తాయి, కొంతమందికి ఆయాసం రాకుండా చెమటలు వస్తుంటాయి. ఆ చెమటలు వచ్చినా కానీ గుండె జబ్బు అని అనుమానించాలి. రెండవది ఇంకోటి ఏంటంటే నొప్పి రావడం అనేది. నడిచినా, ఏదైనా పని చేసినా, మెట్లెక్కినా చేతిలో నొప్పి రావడం, ఇది సో గుండె జబ్బుకు ముందుగా వచ్చేటటువంటి ఒక సూచన. దీన్ని మనం వెంటనే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మన చేతిలో మన ముందే ఉంటుంది. ఇది ఆయాసం రావడం, చెమటలు పట్టడం, ఛాతీలో నొప్పి రావడం, కళ్ళు తిరగడం, ఒక్కొక్కసారి పడుకుంటే కూడా ఆయాసం రావడం అనే విషయం జరుగుతూ ఉంటుంది. ఈ ఆయాసం నాలుగు రకాలుగా ఉంటుంది. ఈ నాలుగు రకాల ఆయాసాలలో ఏ ఒక్క రకమైన ఆయాసం వచ్చినా కానీ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలని మనం వెంటనే గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా పిల్లల్లో బ్లూ అంటే నీలి రంగులో ఉన్న పిల్లలు ఉంటే మాత్రం తప్పకుండా గుండె పరీక్షలు చేయించాలి. లేక అయినా కొందరు నీలి రకం లేకున్నా పింక్ కలర్లో ఉన్నటువంటి పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా గుండె జబ్బులు పరీక్షలు చేయించడం చాలా అవసరం. పిల్లలు కొంతమంది చెప్పరు. చిన్నపిల్లలు అయితే స్కూల్లో యాక్టివ్గా ఉండరు, అందరిలాగా కలిసి ఆడుకోరు, అందరితో అందరితో కలిసిమెలిసి ఎగరరు. వాళ్ళు దూరం కూర్చుంటారు, మిగిలిన వాళ్ళు ఆడుకుంటుంటారు. ఏమిటి ఏమిటి అని చెప్పి నేను అనుమానపడుతుంటారు. అటువంటప్పుడు పిల్లల్ని వెంటనే గుండె పరీక్ష చేయించడం చాలా అవసరం. ఈ విధంగా మనం కొన్ని విషయాలు మనమే తెలుసుకొని జాగ్రత్తగా పిల్లలకి టెస్టులు చేయించాలి. ఈ లక్షణాలను మాత్రం అందరు తప్ప ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం.
గుండెకు తగ్గే తగ్గేటటువంటి దెబ్బ. ఈ గుండెకు తగిలేటటువంటి దెబ్బల విషయంలో చాలామంది అశ్రద్ధ చేస్తుంటారు. మీకు తెలిసినటువంటి విషయమే, ఒక్కొక్క వృత్తిలో ఒక్కొక్క రకంగా గుండెకు దెబ్బలు తగులుతూ ఉంటుంటాయి. వ్యవసాయదారులకు ఒక్కోసారి పశువులు పొడుస్తాయి, తర్వాత దాని నాగలి గుద్దుకుంటుంది, లేకపోతే బండి పోలు గుద్దుకుంటుంది, లేకపోతే మీద బస్తాలు పడుతుంటాయి, బస్తాలు ఎత్తు ఎత్తున్నప్పుడు మీద పడుతుంటాయి. ఈ పని కూలి పని చేసేవాళ్ళు రాళ్ళు పని చేస్తున్నప్పుడు, కుప్పలు తవ్వుతున్నప్పుడు వాళ్ళు కింద పడటం, మీద నుంచి రాళ్ళు పడటం ఇవన్నీ జరుగుతుంటాయి. అటువంటప్పుడు డైరెక్ట్గా ఒక్కోసారి గుండెకి దెబ్బ తగులుతుంది. గుండె దెబ్బ తగిలినా తట్టుకొని కొంతమంది ప్రాణాలతోనే ఉంటారు. గుండె తగిలి దెబ్బ తగిలి అక్కడికక్కడే మరణించే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ బ్రతుకున్న వాళ్ళు ఉంటే మాత్రం గుండె దెబ్బ తగిలితే దాన్ని వెంటనే గుర్తించవలసిన అవసరం ఉంటుంది, దాన్ని ట్రీట్మెంట్ చేయవలసిన అవసరం ఉంటుంది. అదే కాకుండా కార్ డ్రైవింగ్, ముఖ్యంగా కార్ డ్రైవింగ్స్లో మీరు చూస్తుంటారు. కార్ డ్రైవింగ్లో స్టీరింగ్, కార్ డ్రైవింగ్ అయినప్పుడు సడన్ బ్రేక్ వేసినా, లేకపోతే సడన్గా వేరే వేరే కారు వచ్చి గుద్దినా, కా కార్ ఏదైనా గుద్దుకున్నా ముందుకు గుద్దుకునేది, ఛాతీకి గుద్దుకునేది స్టీరింగ్ మాత్రం. ఆ స్టీరింగ్ ఏదైతే గుండె గుద్దుకొని గుండె మీద దెబ్బ తగులుతుంది. ఇంకా మీరు చూసినటువంటి విషయం ఈ మధ్యన కాలంలో చూస్తూనే ఉన్నాం. చాలామంది గ్రూపు గుంపులు గుంపులుగా దాడులు చేసుకుంటుంటారు, కట్టెలతో కొట్టుకుంటుంటారు, కొంతమంది కత్తులతో పొడుచుకుంటుంటారు. ఇలాంటివి ఎన్నో చోట్ల జరుగుతూనే ఉంటాయి. అటువంటి సమస్య సమస్య లోపల గుండెకు కూడా ఇంజరీస్ జరిగే అవసరం అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి గుండెకు కత్తి దిగి రక్తం అక్కడే ప్రసారం అయిపోయి అక్కడే మరణిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి గుండె దెబ్బ దెబ్బ తగిలి ఏం కాదు, గడ్డగట్టి రక్తం గడ్డగట్టి ఆగిపోతుంది, బీపీ డౌన్లో ఉంటుంది, మనిషి బ్రతికే ఉంటాడు. అప్పుడు దాన్ని గుర్తించి వెంటనే శస్త్రచికిత్స చేసినట్లయితే, ఆపరేషన్ చేసినట్లయితే అటువంటి పేషెంట్ బతికిపోతారు. కాబట్టి మీరు చూస్తూనే ఉంటారు, ఒక్కొక్కసారి ఒక ట్రక్ మీద పోతూ ఉంటాడు, వెనక నుంచి ఇంకో ఐరన్ రాడ్స్ వేసుకొని ముందు ముందు వెళుతుంటాడు, వెనక నుంచి బైక్ మీద పోయి వచ్చి రాడ్స్ కుట్టేసుకుంటాడు. అటువంటి అప్పుడు ఆ రాడ్స్ గుండెలోకి దిగుతాయి. బస్సు నుంచి పోయినప్పుడు కానీ, ట్రక్కులలో పోయినప్పుడు కానీ, ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, చెట్టు మించి కింద పడ్డప్పుడు కానీ కొన్ని గుండెలోకి దిగుతుంటాయి. దిగి బ్రతుకుతారు కూడా. అటువంటి వారిని వెంటనే యాక్షన్ తీసుకొని బతికించుకుంటే అవకాశం ఉంటుంది. అటువంటి వాటికి ట్రీట్మెంట్ ఇస్తే బతుకుతారు. కొంతమంది స్పాట్లో చచ్చిపోతారు. బ్రతుకున్న వాళ్ళని బతికించుకోవడానికి మాత్రం మనకు చాలా సమయం ఉంటుంది. అటువంటి వాటిని వెంటనే జాగ్రత్త తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ డేంజర్స్ని, ఏదైతే ఈ ప్రమాదాలు ఉన్నాయో, గుండెకు దెబ్బతీసేటటువంటి ప్రమాదాలు ఉన్నాయో వాటిని గుర్తించి వాటి నుంచి జాగ్రత్తగా ఉండడం ప్రస్తుతం చాలా అవసరం.